Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను సుభాష్ కిచెన్లో ఒక హల్వా అయితే చేశాను. ఏంటి హల్వా చూడగానే కరాచీ హల్వా మళ్ళీ చేసింది ఏంటని అనుకుంటున్నారా? కరాచీ హల్వా అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. సో ఇది మనకి ఇది కరాచీ హల్వా అయితే కాదు, ఇది carrot halwa. చాలా చాలా బాగా వచ్చింది, చాలా ఈజీ కూడా. మన పిల్లలు క్యారెట్ ఫ్రై కానీ క్యారెట్ ఇచ్చిన తిన్నారు కదా, సో అలాంటప్పుడు ఇలా carrot halwa చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. ఓకేనా? చాలా చాలా సింపుల్గా అయిపోయింది, ఒక్క 20 మినిట్స్లో అయిపోయింది. మన ప్రాసెస్ అన్నీ చేసేసరికి 20 మినిట్స్లో మనకి carrot halwa అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి. డైరెక్ట్గా తిన్న వాళ్ళకైతే చాలా బాగా బాగుంటుంది. క్యారెట్ తిన్న పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఓకేనా? ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. మనకి ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. వీడియో మొత్తం చూసి ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? కమ్మ కమ్మగా ఎంతో టేస్టీగా ఉండే carrot halwa. ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను హల్వా కోసం అయితే చిన్నవి ఒక 6 తీసుకున్నాను క్యారెట్. ఓకేనా? ఈ 6 మనము పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం. ఓకేనా? మీకు కావాలంటే పెద్దవి ఒక 3 ఎన్నో తీసుకోండి. నేను చిన్నవి ఉన్నాయి కాబట్టి నేను 6 తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం ఇవి తోలు తీసేసుకుని కట్ చేసుకుందాం. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇవి మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని మీకు ఎంతైతే క్యారెట్ రసం కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ వేసుకుంటే సరిపోద్ది. నేను 1 కప్పు వేసుకుంటున్నాను. చూడండి, వీటిలో 1 కప్పు నేను వాటర్ వేసుకుంటున్నాను. సో ఈ వాటర్ అనేది ఇప్పుడు వేయకూడదు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మీకు చూపించడం కోసమని ముందు చూపిస్తున్నాను నేను వాటర్. ఫస్ట్ ఎట్లానే మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ వాటర్ వేసేస్తే త్వరగా మనకి మెత్తగా అవ్వదు పేస్ట్ లాగా. సో ఫస్ట్నే ఇవి మిక్సీ పట్టేసుకుని ఇవి మనకి కొంచెం మెత్తగా అయిన తర్వాత ఆ వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మనకి బాగా మెత్తగా అయిపోయి బాగా క్యారెట్ రసం వచ్చేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? ఫస్ట్ ఇప్పుడు మనము ఇది మిక్సీ పట్టేసుకుని తర్వాత వాటర్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది మనకి. ఓకేనా? ఇప్పుడు మనం ఇవన్నీ అంటే కార్న్ఫ్లోర్ ఎన్ని వేస్తాం కదా, ఇవంతా ఏ ఏ బౌల్లో అయితే కలుపుకోవాలనుకుంటున్నారో ఆ బౌల్లో ఇది మనము వడకట్టేసుకుందాము. నేనైతే ఈ బౌల్ తీసుకున్నాను. సో ఇది మనము ఫస్ట్ దీన్ని ఇందులోకి వడకట్టేసుకుందాం. ఓకేనా? స్ట్రైనర్ సహాయంతో దీన్ని వడకట్టేసుకుందాం ఫస్ట్.
చూడండి, ఒక కప్ అయింది నాకు క్యారెట్ రసం. మీకు చూపించడం కోసమని మళ్ళీ ఇందులో వేసాను. సో ఒక కప్పు మనం క్యారెట్ రైస్ తీసుకుంటున్నాం కదా, సో దీనికి సగం హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను నేను. ఈ కార్న్ఫ్లోర్ ఇందులో వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి ఫస్ట్. అసలు ఎక్కడ మనకి ఉండనేది ఉండకూడదు. ఫస్ట్ మనం ఉండలు లేకుండా దీన్ని బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇదైతే ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మనము పంచదార పాకం పెట్టుకుందాం, ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకుని పంచదార పాకం పెట్టుకుందాము. చూడండి, పాకం కోసం నేను స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను. దీంట్లో ఒక కప్పు నేను పంచదార వేసుకుంటున్నాను. ఒక కప్పు కార్న్ఫ్లోర్ మిశ్రమానికి ఒక కప్పు పంచదార వేసుకుని అరకప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనకి ఇది కొంచెం తీగపాకం రావాలి, జిగురుగా వస్తుంది, కొంచెం లైట్గా తీగపాకం వస్తే చాలు. చూడండి, మనకి పాకం కరిగేలోపు ఫస్ట్ మనము ఈ మిశ్రమం రెడీ అయిన తర్వాత ఏ గిన్నెలో కానీ ప్లేట్లో కానీ దేంట్లో వేయాలనుకుంటున్నారో అందులో కొంచెం నెయ్యి వేసుకుని మొత్తం అప్లై చేసుకోండి. నేను ఈ కేక్ ట్రైలో వేయాలనుకుంటున్నాను. సో ఈ నెయ్యి మొత్తం దీని అంతటికి అప్లై చేసి రెడీగా పెట్టుకోవాలి, ఓకేనా? చూడండి, దీనికి నెయ్యి రాసేసి నేను రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు పంచదార పాకం అయితే కరుగుతుంది. మనకు లైట్గా తీగ పాకం వస్తే చాలు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు క్యారెట్ డైరెక్ట్గా తినరు, మనం ఫ్రై చేసిన కర్రీలో వేసిన తినరు కదా. సో అలాంటప్పుడు ఇలా చేసి పెడితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చూసి ప్రాసెస్ మొత్తం చూసి ఒకసారి ట్రై చేయండి. carrot halwa చాలా చాలా బాగుంటుంది. సేమ్ చూడడానికి మనకి కరాచీ హల్వా లాగే ఉంటుంది కానీ చాలా బాగుంటుంది, ఓకేనా? మనకి ఇది కొంచెం లైట్గా తీగపాకం అయితే రావాలి. చూడండి, మనకు పాకం ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ అయితే వేసుకుందాము, ఓకేనా? మనకు పాకం రెడీ అయిపోతుంది. చూడండి, మనకు పాకం అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ మిశ్రమం, ఇది ఒక్కసారి మళ్ళీ మనం పాకంలో వేసే ముందు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి, ఎందుకంటే అడగడేస్తుంది కదా, అందుకని ఒకసారి బాగా కలుపుకుని ఇందులో వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మొత్తం అలా కలుపుతూనే ఉండాలి. మనం దీన్ని అలా కలుపుతూనే ఉండాలి. ఇది మనకి దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి.
చూడండి, మనకి కలిపే కొద్దీ ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందో చూడండి. మనకి ఇలాగా కలుపుతూ ఉంటే కొంచెం టైం పడుతుంది, కానీ అలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడిగటేస్తుంది. ఇదంతా దగ్గర పడాలి, ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. చూసారా ఎలా వస్తున్నాయా? చూడండి, మనకి అలా కలుపుతూ ఉంటే ఎలా చిక్కబడుతుందో ఇది చూసారా? అలా కలుపుతూ ఉండాలి. మనకి ఇదంతా చిక్కబడేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుతూ ఉండాలి. చూడండి, మీరు చూస్తుండగానే ఎలా చిక్కబడిపోతుంది ఇది, చూసారు కదా? చూడండి ఎలా చిక్కబడిపోయిందో. ఇంకా మనకి ఇంకా బాగా చిక్కపడాలి, ఎందుకంటే ఫ్యాన్ నుంచి అది ఎలా తీసామంటే ఫ్యాన్ నుంచి వచ్చేయాలి. అలా అయితేనే మనకి బాగా కరెక్ట్గా మనకి ఉడికినట్టు. ఇది ఇంకా బాగా దగ్గర పడాలి. చూడండి, చూస్తుండగానే బాగా దగ్గరకు అవుతుంది కదా. చూడండి, మనకి స్టేజ్లో ఉండగా మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే కనుక వేసేసుకోండి. నేనైతే జీడిపప్పు వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ ఉంటే కనుక వేసేసుకొని కలిపేసుకోండి. అలాగే ఫస్ట్ ఒక స్పూను నెయ్యి వేసుకుందాము, కొద్దిగా వేసుకుని కలుపుకోండి. ఒక 2-3 సార్లు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకుంటే సరిపోద్ది. ఇదంతా బాగా కలుపుకుందాము. మనకి ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. ఇలా ఇలా సపరేట్ అవుతే మనకి కరెక్ట్గా మనకి ఉడికినట్టు. ఇంకా కొంచెం వేసుకుంటున్నాను నేను. అలా 2-3 సార్లు వేసుకుంటూ ఉండాలి నెయ్యి అనేది. అలా వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, మీరు చూస్తుండగానే ప్యాన్ నుంచి ఎలా సపరేట్ అయిపోతుందో కదా. ఇంకా అవ్వాలి. చూడండి, మనకి ఫ్యాన్ నుంచి ఎలా సపరేట్ అయిపోతుందో ఇది. అలా సపరేట్ అయిపోతే మనకి బాగా ఉడికినట్టు. ఓకేనా? ఇప్పుడు మనం ఈ నెయ్యి వేసుకున్న ట్రైలోకి అయితే వేసేసుకుందాము. చూడండి, నేను నెయ్యి వేసుకున్న ట్రైలోకి అయితే వేసాను. ఒకసారి ఇలా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేస్తే మనకి లోపల ఎక్కడన్నా బబుల్స్ ఉంటే పోతాయి. ఓకేనా? నెయ్యి అది. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. 1 అవర్ పక్కన పెట్టేసుకుంటే మనకి ఇది బాగా చల్లారిపోద్ది. అప్పుడు కట్ చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఓకేనా? 1 అవర్ పాటు దీన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి, 1 అవర్ తర్వాత తీస్తున్నాను నేను. ఈ ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను.
వావ్, భలే సూపర్ కదా, భలే వచ్చింది చూసారా. ఎలా అంటే పడిపోయింది, చాలా చాలా వచ్చింది. దీన్ని కట్ చేసుకుందాం ఇప్పుడు మనం. కట్ చేసుకుందాం ఇప్పుడు. మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. సింపుల్గా అయిపోద్ది కటింగ్ కూడా, పెద్ద బాధపడవలసిన అవసరం లేదు, ఈజీగా కట్ అయిపోద్ది. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోయిందో, చాలా బాగుంటుంది. చూసారా, చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి క్యారెట్ హల్వాని. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా. చాలా చాలా హెల్తీ కూడా. పిల్లలు మన క్యారెట్ డైరెక్ట్గా తినరు కాబట్టి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా. ఎంతో టేస్టీగా ఉండే Karachi halwa ready. Sorry carrot halwa ready. Karachi halwa ఉంటుంది కదా, సో కరాచీ హల్వా అని వచ్చేస్తుంది ప్రతిసారి, ఓకేనా. ఎంతో టేస్టీగా ఉండే carrot halwa అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసేసుకోండి, ఓకేనా. మీ పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం సుభాష్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా. ఎంతో టేస్టీగా ఉండే carrot halwa ready. Thank you for watching.